Thank you speaker sir. Sir Mahabubabad yes sir Mahabubabad జిల్లా కేంద్రం అతి సమీపంలో కుర్వి వీరభద్రుడి ఆలయం, అదేవిధంగా భద్రకాళి చెరువు పెద్దది, అదేవిధంగా కందగిరి పర్వతం, అక్కడ గతంలో మునులు ఋషులు యజ్ఞాలు చేసిన అంటే యాగం చేసిన ప్రాంతం అధ్యక్ష. అక్కడ ఒక టూరిజం హోటల్, అదేవిధంగా ఆ భద్రకాళి చెరువులో బోటింగ్ ఏర్పాటు చేస్తే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ఆఫీస్కి సమీపంలో ఉన్న మరి ఆ ప్రాంతంలో టూరిజం డెవలప్ చేసే అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి అధ్యక్ష. మరి అది గిరిజన ప్రాంతం, అదేవిధంగా ఏ దేవాలయంలో పోయినా, ఏ దర్గాలో పోయినా, ఏ సమ్మక్క సారక్క మన జాతర అయినా కానీ మా గిరిజనులే దాదాపు ముప్పై నలభై శాతం మా బంజారా సోదరులే అటెండ్ అవుతుంటారు. కాబట్టి అక్కడ ఒక బంజారా ప్రాంతం టూరిజం ప్రాంతంగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
గౌరవ మంత్రి గారు.